ఇక ప్రజలను దృష్టిని మళ్లించడానికి చంద్రబాబు నాయుడు అంటే తిరుపతి లడ్డూలలో ఏదో అనిమల్ ఫ్యాట్ కలుస్తున్నదని ఒక పుకారు లేపాడు. అది అలా కాకుండా సాక్షి పత్రికకు ఏదో దోచిపెట్టారన్నట్టు కొత్త ప్రచారం ప్రారంభించాడు. మంత్రివర్గ సమావేశంలో బాధ్యత లేకుండా మంత్రులు మాట్లాడుతున్నారు, నిర్ణయాలు చేస్తున్నారు. శాసనసభలో నిజానికి సాక్షి పత్రిక 443 కోట్లు దోచిపెట్టారని మంత్రివర్గం చెప్పింది. కానీ అసెంబ్లీలో శాసనసభలో మంత్రి పార్థసారథి ఏమి చెప్పారంటే 2019 నుంచి 2024 వరకు సాక్షి పత్రికకు 5 ఏళ్లలో ఇచ్చిన ప్రకటనలు 371 కోట్లు, సమాచార శాఖ ద్వారా సాక్షి పత్రికకు 293 కోట్లు, వివిధ శాఖల ద్వారా 78 కోట్లు. ఈనాడు పత్రికకు 3.5 ఏళ్లలో ఇచ్చిన ప్రకటనలు 243 కోట్లు, సమాచార శాఖ ద్వారా 190 కోట్లు, వివిధ శాఖల ద్వారా 53 కోట్లు. ఈనాడు పత్రికకు తక్కువగా ప్రకటనలు ఇచ్చారు అనేది అబద్ధం. ఈనాడులో 3.5 ఏళ్లు మాత్రమే ప్రభుత్వ ప్రకటనలు ప్రచురితమయ్యాయి. 3 ఏళ్ల తర్వాత ఈనాడు యజమానులు తమకు ప్రభుత్వ ప్రకటనలు తాము ప్రచురించబోమని అధికారికంగా సమాచార శాఖకు లేఖ రాశారు. దాంతో చివరి ఏడాదిన్నర ఈనాడు పత్రికకు ప్రకటనలు ఇవ్వలేదు. ఆ ప్రకటన ఇస్తే దాదాపు సాక్షి కంటే సమానంగా ఉండేది, లేదా మెరుగ్గా కూడా ఉండేది. దాంతో చివరి ఏడాదిన్నర ఈనాడు పత్రిక ప్రకటనలు ఇవ్వలేదు. ఇక బకాయిల గురించి మాట్లాడుకుంటే ఈనాడు పత్రికకు చెల్లించాల్సిన ప్రకటన బకాయిలు 51 కోట్లు, సాక్షి పత్రికకు చెల్లించాల్సిన ప్రకటన బకాయిలు 105 కోట్లు. నిజానికి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం తెలుగు, ఇంగ్లీష్, హిందూ భాషల్లో ప్రచురితమైతే 22 పత్రికలతో పాటు ఎన్నో చిన్న పత్రికలకు, మ్యాగజైన్లకు కూడా ప్రకటనలు ఇచ్చింది. మార్గదర్శకాలు ఏమాత్రం ఉల్లంఘించకుండా, వివక్షకు తావు లేకుండా ప్రకటన ఇచ్చింది. మరి చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు పాలించాడు కదా, మరి ఆయన కూడా నిబంధనలు పాటించాడా అంటే ఏం చేశాడో చూద్దాం. 2014-19 మధ్య ఈనాడు ప్రభుత్వ ప్రకటనలు 122 కోట్లు. మూడవ స్థానంలో సర్క్యులేషన్ మూడవ స్థానంలో ఉన్న జ్యోతికి ప్రభుత్వ ప్రకటనలు 73 కోట్లు, రెండవ స్థానంలో ఉన్న సాక్షికి ప్రభుత్వ ప్రకటనలు 31 కోట్లు. యాడ్స్ కోసం చంద్రబాబు 449 కోట్లు ఖర్చు చేశారు. ఒక ఈనాడుకి అందులో 122 కోట్లు ఇచ్చారు. ఈనాడు పత్రికకు 50% రేటు పెంచి 120 కోట్లు యాడ్స్ ఇచ్చారు. సర్క్యులేషన్ మూడో స్థానంలో ఉన్న ఆంధ్రజ్యోతికి నిబంధనలు తొంగలోకి తొక్కి 72 కోట్ల యాడ్స్ ఇచ్చారు. పక్షపాతం అంటే ఇదే, పక్షపాతం అంటే ఇదే అనన్న విమర్శలు వస్తున్నాయి. మరి సార్ దీనిలో విచారణ ఏం చేస్తారు అంటే బురద చల్లటానికి ఏదో ఒక విచారణ అంటాడు, ఏమి చివరికి తేలేదేముండదు. చంద్రబాబు వ్యవహార శైలి అలాగే ఉంటుంది, దానికి వేరేగా మనం చెప్పక్కర్లేదు. ఆయన ఏంటంటే దీన్ని ఒక కళగా తీర్చిదిద్దాడు. ఆయన మరి ఇలాగే వ్యవహరిస్తారు. ఆయన వైఖరి మారే అవకాశం లేదు. ఆయనకి వయసు కూడా మళ్ళీపోయింది, ఆయన వైఖరి మారే అవకాశం లేదు.